విడాకుల కేసులో వివాహాన్ని రద్దు చేసిన సుప్రీంకోర్టు భార్యకు శాశ్వత భరణంగా ఐదు కోట్లు ఏకమొత్తంగా చెల్లించాలని భర్తను ఆదేశించింది. కుమారుడి పితృత్వ బాధ్యతలు నిర్వంచ నిర్వర్తించాల్సింది బాధ్యత తండ్రిపై ఉందని, కాబట్టి శాశ్వత భరణం కింద ఆ మొత్తం చెల్లించాల్సిందేనని జస్టిస్ విక్రమ్నాథ్, జస్టిస్ ప్రసన్న వివరాలతో కూడిన ధర్మశాసనం నొక్కి చెప్పింది. అలాగే యువకుడైన కుమారుడి ఆర్థిక భద్రత, పోషణ కోసం కోటి రూపాయలు కేటాయించాలని ఆదేశించింది. ప్రవీణ్ కుమార్ జైన్, అంజు జైన్ కేసులో న్యాయస్థానం ఈ తీర్పు వెలువర్చింది. వీరు రెండు దశాబ్దాలుగా వేర్వేరుగా ఉంటున్నారు. అంజుది అతి సున్నితత్వమని, తమ కుటుంబంలో ఆమె ఇమడలేదని ప్రవీణ్, ప్రవీణ్ తనను సరిగ్గా చూసుకోవడం లేదని అంజు ఒకరిపై ఒకరు ఆరోపణలు చేసుకుంటూ వైవాహిక బంధం నుంచి దూరం జరిగారు. ఈ నేపథ్యంలో వారికి కొన్ని ప్రత్యేకమైన షరతులతో తాజాగా అత్యున్నత న్యాయస్థానం విడాకులు మంజూరు చేసింది. దంపతుల సామాజిక, ఆర్థిక స్థితిగతులు, భవిష్యత్తులో భార్యా పిల్లల ప్రాథమిక అవసరాలు, ఇరుపక్షాల సామర్థ్యాలు, ఉద్యోగావకాశాలు, వారి ఆదాయ వనరులు, ఆస్తులు వంటి ఎనిమిది కీలక అంశాలను దృష్టిలో పెట్టుకొని కోర్టు ఈ తీర్పు వెలువర్చింది. ఇద్దరు దీర్ఘకాలికంగా విడిగా ఉంటున్న నేపథ్యంలో తమ వైవాహిక బాధ్యతలను నిర్వర్తించే అవకాశం లేదని, వారి మధ్య బంధం కోలుకోలేని విధంగా తెగిపోయిన నేపథ్యంలో ఈ తీర్పు వెలువడించింది.